అందరికీ హాయ్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న వెరైటీ గోల్డెన్ బొప్పాయ. అంటే బొప్పాయిలో మనం పప్పాయిలో మనం మామూలుగానే రెడ్ లే రెడ్ లేడీ, అలాగే తైవాన్ బొప్పాయి, ఈ నాటు బొప్పాయి అని చూసాం కదండి. ఇది గోల్డెన్ బొప్పాయి అండి ఇది. అయితే ఈ రకం ఏంటంటే మామూలుగానే లాస్ట్ టైం కాస్తుంది కానీ వీడియో పెట్టలేదు, లాస్ట్ లాస్ట్గా పెట్టాను మీకు, దాని గురించి ఏం చెప్పలేదు. ఇప్పుడు మన దగ్గర కాస్తుందండి ఇది. ముందుగా చూపిద్దామని చెప్పేసి పిందులు వచ్చినప్పుడు చూపిస్తున్నాను మీకు, తర్వాత మళ్ళీ ముగ్గిన తర్వాత మళ్ళీ చూపిద్దామని చెప్పి. ఇదైతే గోల్డెన్ బొప్పాయి అంటే దీని ఆకారం పైన అంతా కూడా గోల్డ్ షేప్ వస్తుందండి. అంటే ఎల్లో రంగు వచ్చినట్టు గోల్డ్ షేప్ వస్తుంది. దీన్ని మొత్తం ఫుల్గా పరిపక్వతకు వచ్చిన తర్వాత వీడియో పెడతాను, అప్పుడు చూద్దరు. కానీ నార్మల్గా ఇది ఇప్పుడైతే కాస్తుంది. మామూలుగా అయితే కింద నుంచి కాయాలండి, ఒక పైకి వెళ్ళి కాస్తుంది ఇది. దీని గ్రోత్ మీద మొత్తం సెట్ అవ్వలేదు. ఈ చెట్టు ఒకటి, మిగతా చెట్టు అయితే కింద నుంచే కాస్తున్నాయి. సరదాగా ఇలా కూర్చున్నాం కదా, మామూలుగా చూపిద్దామని చెప్పి పెట్టాను. మామూలుగా ప్రకృతిలో మేము సరదాగా చుట్టూరు అన్ని రకాల మొక్కలు అండ్ మన దగ్గర కూర్చున్నాయి. నాకు ఇలా మొక్కలు కూర్చుంటే ఏంటంటే అన్ని మొక్కలు మన చుట్టూ కూర్చున్నట్టు ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, మంచి ఫుల్ ఆక్సిజను, అన్ని రకాల చెట్లు గాలి మనకు తగులుతుంది. మ్యాక్సిమంగా ఆరోగ్యానికి ఉంటా కారణం ఏంటంటే చెట్లు అండి. కొన్ని చెట్లు ఆయుర్వేదంగా నిజంగా పనిచేసే చెట్లు ఉన్నాయండి ఇందులోనే. దాన్ని దాన్ని ఫిల్టర్ చేసిన గాలి మనకు తగిలిందంటే కొన్ని డిసీజ్ పోతాయండి. అది చెట్లలో ఉన్న ప్రత్యేకత అండి. కొన్ని వందల చెట్లు మన చుట్టూరు పెట్టుకున్నాం, మన కేకే రాజా ఫామ్లో సరదాగా ఇలా కూర్చున్నాం ఇటన్నీ. మీరు కూడా ఆహ్లాదంగా ఇలా కూర్చోవాలనుకుంటే మీ ఫామ్ దగ్గర కానీ మీ పొలంలో కానీ చెట్లు వేసుకుని కూర్చోండి, చాలా చాలా బాగుంటుంది. ఒకసారి కేకే Raja nursery విజిట్ చేయండి, తీసుకువెళ్ళండి. Thank you.